నెల్లూరు నగరంలోని నాలుగు ఐదు ఆరు డివిజన్లలో రాజ్ కుమార్ యువసేన ఆధ్వర్యంలో రెండు వందల మంది ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి వారందరికీ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్, మదన్ యువజన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని పార్టీకి వారి మద్దతు తెలిపారు. అనంతరం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
సతీష్ అన్న అందించి వాళ్ళ యొక్క.
నాలుగో వార్డు అంటే నాలుగు ఐదు మూడు ఈ డివిజన్స్ నుంచి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు యువత అంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా నేను రాజ్ కుమార్తో కూడా చెప్తున్నాను, గత కొంత కొన్ని సంవత్సరాల నుంచి కూడా తను ఈ డివిజన్స్లో మా పార్టీ సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ ఈరోజు అందరినీ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వారందరినీ ఆహ్వానించి తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. వారికి పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా కూడా వీరందరికీ కూడా పార్టీ ఇక్కడ కార్పొరేటర్స్ దగ్గర నుంచి పార్టీ మొత్తం కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మీ దృష్టికి ఒకటి తీసుకొని వస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వాటన్నింటినీ కూడా నెరవేర్చిన ఘనత అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ, అలానే ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా రకరకాలైనటువంటి కామెంట్స్ తెలుగుదేశం వాళ్ళు చేస్తూ ఉంటారు. నేను వారందరికీ కూడా ఈ పరంగా సూచిస్తూ ఉన్నాను, మీ ప్రభుత్వంలో టీడీపీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మీరు ఇచ్చింది కేవలం ముప్పై నాలుగు వేల వంద ఉద్యోగాలు మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఇచ్చారు. దాంట్లో వాలంటీర్లు రెండు లక్షల పదిహేను వేలు పోతే సుమారుగా రెండు లక్షల ఇరవై రెండు వేల ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఈ ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేనన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. అలానే పారిశ్రామిక రంగం కానీ, రోడ్ల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి అన్నింటినీ కూడా సమపాలలో తీసుకెళ్ళినాడు. రెండు సంవత్సరాల కోవిడ్ ఉన్నా కూడా ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా జరిగినాయి. అలానే నెల్లూరులో కూడా మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, అలానే సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ కావచ్చు, జాఫర్ సాబ్ కెనాల్ రివిట్మెంట్ కావచ్చు, ఈ మైపాడ్ రోడ్డు కావచ్చు, అలానే వెంకటేశ్వరపురం దగ్గర రివిట్మెంట్ కావచ్చు, అలానే మనము కొత్త పెన్నా బ్రిడ్జ్ కావచ్చు, అలానే ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన నెల్లూరు బ్యారేజీ కావచ్చు, అలానే పార్కులు, స్కూల్స్ డెవలప్మెంట్ నాడు నేడు ద్వారా అండర్ పాసులు, వీటన్నింటినీ కూడా ఒక్క నెల్లూరు సిటీ నియోజకవర్గంలోనే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మనం అన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. కానీ నారాయణ గారు చెప్తారు, నెల్లూరు నేనే అభివృద్ధి చేశాను, నెల్లూరు నా వల్లే అభివృద్ధి అయింది అని చెప్పడం ఎంత మోసపోయిన మాటలంటే, వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటారు, హైదరాబాద్ నేనే సృష్టించా, హైదరాబాద్ నేనే డెవలప్ చేశానని.
సార్ చెప్పండి సార్. సార్ నమస్తే. మైపాడు గేట్ కాడ సార్. హలో, ఒక ఐదు నిమిషాల్లో చేస్తాను.
ఆయనకు తగ్గట్టుగా ఈయన నెల్లూరుని నేనే డెవలప్ చేశానంటాడు. నేను నారాయణ గారికి చెప్తా ఉన్నాను, ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి కనీసం ఒక వంద కోట్లు తీసుకొని వచ్చి నెల్లూరు నగర నియోజకవర్గంలో డెవలప్ చేసినటువంటి ఒక్కటి కనుక మీరు చెప్పగలిగితే, నేను నేను ఇంతకుముందే చెప్పాను, మీరేం చెప్తే అది చేయడానికి కూడా సిద్ధమని. సో కాబట్టి ఉత్త అబద్ధాలు అలా చెప్తూ తెలుగుదేశం వాళ్ళు దాన్ని వాళ్ళ జీవితకాలం అలానే జరిగిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి ఎమ్మెల్యే, మా అనిల్ కుమార్ యాదవ్తో సహా ప్రతి ఒక్కరూ కూడా డెవలప్మెంట్స్ కానీ సంక్షేమం కానీ చేసి చూపించారు.
అదలా రావట్లా, సరిపోతులేరా సరిపోతులేరా వద్దులే, లోకల్ రావట్లా.
అలాంటి ప్రభుత్వాన్ని అందరూ కూడా ఎన్నుకుంటారని మరొకసారి ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడుతున్నటువంటి ఒక సామాన్యుడు ఖలీల్ అహ్మద్ని నిలబెట్టడం కూడా జరిగింది.
ఓకే.
అలానే విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా క్యాండిడేట్గా నిలబెట్టడం జరిగింది. వీరిద్దరినీ కూడా అందరూ మంచి మెజార్టీతో గెలిపిస్తారని నేను సవినయంగా అందరికీ తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీని సైతం ఎదిరించి ఢిల్లీ కోటలను బద్దలు కొట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి రెండు వేల పంతొమ్మిదిలో ఘన విజయం సాధించిన ఏకైక మగాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే జగనన్న గురించి పాటలు ఈ మధ్య బాగా వస్తున్నాయి. జగనన్న గురించి పాటలు రాసేవాళ్ళు పెద్దగా ఆలోచించి రాయలేదు, ఎందుకంటే జగనన్న చేసే పనులే ఆయన పాటలుగా ఫామ్ అవుతాయి. చెప్పిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నాడే జగను. ఇంకా చెప్పాలంటే మీ ఇంట్లో మంచి జరుగుంటేనే ఓటేయండి, లేదంటే ఓటేయొద్దని చెప్పిన దమ్మున్న మగాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గారు అని నేను తెలియజేస్తున్నాను. అలాగే అసెంబ్లీలో మన అనిల్ అన్న గారిది ఒక చిన్న డైలాగ్ ఉంది, ఎతుకో జల్లెడ బతికి ఎతుకో, ఇలాంటి మాట్లాడే గుండె ధైర్యం ఎవరైనా ఉందంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఈ మధ్య మీరు నా వాట్సాప్ స్టేటస్ కానీ, నా ఇన్స్టాగ్రామ్ స్టేటస్ కానీ, ఫేస్బుక్ స్టేటస్ కానీ అందరు చూస్తూనే ఉంటారు. నేను మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ అన్న గారి గారికి వెళ్ళింది గత వారం రోజుల నుంచి నేను అన్నగారి దగ్గరికి వెళ్తున్నాను. అన్న దగ్గరికి వెళ్ళి, అన్న నేను పలానా ఏరియాలో ఉంటాను, నాతో పాటు నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా స్నేహితులు ఉంటారన్నా, మేమంతా మీ వెంట నడుస్తామన్నా అంటే, అమ్మా నీకేం కావాలి, నా వల్ల నీకేం జరగాలి అని అడిగితే పక్కన కూర్చోబెట్టి మరి నన్ను నా ఇన్స్టాలో, నా ఫేస్బుక్లో, వాట్సాప్లో చూసే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. నన్ను పక్కన కూర్చోబెట్టి నా భుజం మీద చెయ్యేసి నీకు నేను అండగా ఉంటాను, నీకు మీ తమ్ముళ్ళకి, నీ స్నేహితులకి, నీకు అందరికీ కూడా నేను అండగా ఉంటాను, నీకు ఏ విధంగా నీ ఏం కావాలంటే అది చూసుకో, నీ వెనకాలండి నేను నడిపిస్తానని చెప్పిన నాయకుడు మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు.